రైతు భరోసా రైతులకు పంటల సమాచారాన్ని, క్షేత్రస్థాయి సమాచారం మరియు ప్రభుత్వం అందించే పథకాలు వివరాలను అందిస్తుంది. ఈ రైతు పంటల సలహాలు, మార్కెట్ ధరలు మరియు పంటల ద్రవ్య లభ్యత వివరాలను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. కిసాన్ సుజాగర్ రైతులకు పంటల అవసరాలను అనుగుణంగా సలహాలు అందించడం మరియు కిసాన్ పథకాల వివరాలను అందించడం. PM Kisan mobile app ప్రధానమంత్రి కిసాన్ సన్ నిధి పథకం కింద రైతులకు ఆర్థిక సహాయం వివరాలు. పూస కృషి వ్యవసాయం సంబంధిత శాస్త్రీయ సమాచారాన్ని, నూతన పద్ధతులను మరియు పరికరాలను పొందేందుకు ఉపయోగపడుతుంది. కిసాన్ రాత్ రైతులు తమ పంటలను మార్కెట్కు చేరవేయడానికి ట్రాన్స్పోర్ట్ సేవలను పొందేందుకు ఉపయోగపడే అప్లికేషన్. అగ్రి యాప్ రైతులకు అవగాహన పెంచే విధంగా సీడ్స్, ఎరువులు, పంటల సమగ్ర డేటా అందించబడుతుంది. గమనిక: ఈ అప్లికేషన్లు Google Play Store ఆరు యాపిల్ యాప్ స్టోర్ లభిస్తాయి. మీ అవసరాలను బట్టి అప్లికేషన్ను ఎంపిక చేసుకుని ఉపయోగించండి.